ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీకు తెలంగాణ ప్రాంతం మీదనైనా సరే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల సాగునీటి వ్యవస్థ పైన కానీ మీకు అవగాహన లేదనే చెప్పాలి. మీరు మాట్లాడే ఏకైక ఒకే ఒక మాట, గ్రావిటీతోని తెలంగాణ భూభాగాన్ని పారించవచ్చు అని మీరు చెప్పే మాటనే 100కు 100% నిదర్శనము. మీరు ఫస్ట్ తెలంగాణ భూభాగం పైన అవగాహన పెంచుకొని మన తెలంగాణ భూభాగంలో ఉన్న భూమికి ఎంత శాతం భూమికి మాత్రము గ్రావిటీతోని సాగు యోగ్యంలోకి తీసుకురావచ్చు, ఎంత భాగం భూభాగాన్ని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తీసుకురావచ్చు అనేది అవగాహన చేసుకోండి. వీలైనంత ఎక్కువ భూభాగము మీకు తెలియదు కాబట్టికనే మాలాంటి వాళ్ళు చెప్పాల్సిన అవసరం వచ్చింది. మన తెలంగాణలో ఉన్నటువంటి సుమారుగా 86% భూభాగము గ్రావిటీకి విరుద్ధంగా, అంటే లిఫ్ట్ ఇరిగేషన్కు మాత్రమే ఉపయోగకరమైంది. లిఫ్ట్ ఇరిగేషన్ వల్లనే తెలంగాణ భూభాగం అనేది సాగు యోగ్యంలోకి వస్తుంది. ఆ విషయాన్ని మీరు గమనించుకోవాలి. మీకంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి ఎక్కువ అవగాహన ఉంది నల్లగొండ జిల్లా మీద. నల్లగొండ జిల్లాలో మీరు సీనియర్ వ్యక్తులని చెప్పి మీకు మంత్రి పదవి ఇచ్చినట్టుంది, కానీ మీరు ఆ మంత్రి పదవికి తగ్గట్టుగా ప్రవర్తించడం లేదు. చాతనైతే మీ మంత్రి పదవిని మీరు వదులుకొని అదే రాజగోపాల్ రెడ్డి గారికి ఇవ్వండి. ఆయననైనా ఆ సాగునీటి గురించి అయినా కొంత అవగాహన ఉన్న వ్యక్తి, అతని మాటల్లో కనబడుతుంది. మీ మాటల్లో పూర్తిగా అవగాహన లోపం అనేది కనబడుతుంది. ఇంకోటి 299 TMC అని చెప్పి కొట్లాట పెట్టి టైంపాస్ చేసే ముచ్చట కంటే ఇప్పుడు పాలమూరు రంగారెడ్డిలో కట్టినటువంటి రిజర్వాయర్లు ఉన్నాయి, సుమారుగా 6 రిజర్వాయర్లు, అవి పూర్తి చేయండి. నల్లగొండ జిల్లా ఉదయ సముద్రం నుంచి బ్రాహ్మణ వెల్లెంలో కడుతున్నటువంటి రిజర్వాయర్ను కంప్లీట్గా చేసి అక్కడికి నీళ్ళు ఇవ్వండి. మీరు ఇప్పుడు ఆన్గోయింగ్ ప్రాజెక్టులన్నింటినీ వేగవంతంగా కంప్లీట్ చేసి ప్రతి ప్రాజెక్టుకు నీళ్ళు ఇవ్వడం వల్ల నల్లగొండ జిల్లా సస్యశ్యామలమవుతుంది. నల్లగొండ జిల్లాలో కేసీఆర్ గారు నియమ నిబద్ధత ఒక ప్రకటబందీగా ఒక 3 పెద్ద పెద్ద రిజర్వాయర్లు, చిన్న చితక అన్ని రిజర్వాయర్లు కలిసి 7 రిజర్వాయర్లు కట్టడం జరిగింది. ఆ 7 రిజర్వాయర్లను పూర్తి చేసి ఇమీడియట్గా నల్లగొండ జిల్లాను సస్యశ్యామలం చేయండి. పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ను కంప్లీట్ చేసి అందులో కూడా సుమారుగా 8 రిజర్వాయర్లు ఉన్నాయి. ఆ 8 రిజర్వాయర్లను కంప్లీట్ చేసి పూర్తి నాగర్ కర్నూలు జిల్లా, వనపర్తి జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, నారాయణపేట జిల్లా, వికారాబాద్ జిల్లా, ఈ జిల్లాలన్నింటినీ సస్యశ్యామలం చేయవచ్చు. అలాగే రంగారెడ్డి జిల్లాను కూడా ఈ మొత్తం 6 జిల్లాలకు ఉపయోగకరమైనటువంటి అతిపెద్ద ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి. ఇప్పుడు మనము మనకు కేటాయించినటువంటి 299 టీఎంసీ పరిపూర్ణంగా వాడుకుంటే మన తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలం అయిపోతుంది. మిగులు జలాల గురించి సంవత్సరాల తరబడి కొట్లాడదాం, వాళ్ళతోని పంచాయతీలు పెట్టుకుందాం, కానీ ఫస్ట్ ఆన్గోయింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయండి. మీ చాతగానితనాన్ని ఈ పక్కదోవ పట్టించే విధంగా, ప్రజలను మభ్యపెట్టే విధంగా ఉంటే ఇప్పుడు ప్రజలు మీలాగా తెలివి తక్కువ వాళ్ళు కాదు. మీకున్న అవగాహన కేవలం స్వార్థం మాత్రమే. కానీ ప్రజలకు కావాల్సింది స్వార్థం కాదు. ప్రజలకు కావాల్సింది రైతుల అభివృద్ధి, రైతుల కోసం కష్టపడము, రైతు సంక్షేమం కోసం పాటుపడము, రైతుల జీవితాలలో వెలుగుదేవడము. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు ఆ మంత్రి పదవికి తగ్గట్టుగా ప్రవర్తించడం లేదు.